ఇక్కడ ఫ్రీగా భోజనం పెట్టారు. ఈశ్వరీదేవి తపస్సు చేసిన గుహకు వెళ్తున్నాం. అక్కడ మధ్యలో ఇక్కడ స్టార్టింగ్లోనే ఫ్రీ భోజనాలు పెట్టారనమాట. అక్కడ భోంచేసాము, ఇక బయలుదేరుతున్నాం. ఇక్కడ వెనకాల మెట్లు కనిపిస్తున్నాయి కదా, ఇది ఈశ్వరీదేవి అమ్మవారు గుహలో తపస్సు చేశారట. అక్కడికి చేరుకోబోతున్నాం ఈ మెట్ల ద్వారా. ఈ మెట్లన్నీ ఎక్కిన తర్వాత నేను అక్కడికి వెళ్ళాక చూద్దాం ఎలా ఉంటుందో. మెట్లయితే ఈజీగానే ఉన్నాయి ఎక్కడానికి, కాస్త నడిచినట్టే ఉన్నాయి కాబట్టి. నేను ఎక్కడమైతే కాస్త స్లోనే, ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కలేను. పిల్లలు అయితే ఎక్కేస్తారు. ఇక్కడ వరకు అయితే రీచ్ అయిపోయాము. ఇంకా వెనకలు కనబడుతున్నాయి కదా, ఇంకా ఉంది ఎక్కాల్సింది, వెళ్దాం. అనుకున్నంత ఈజీగా అయితే లేదు, ఎండ వల్ల మెయిన్. చల్లగా ఉంటే కాస్త వాటర్ ఫెసిలిటీ ఉండి నీడగా ఉంటే ఎక్కచ్చు. ఈ ఎండ ఇదంతా కూడా ఎనర్జీని గ్రాబ్ చేస్తుంది. మనం ఈశ్వరి అమ్మవారి గుహలో ఉన్నాము. ఈ గుహలోనే అమ్మవారు 14 సంవత్సరాలు తపస్సు చేశారంట. మనం ఒకసారి చూద్దాం. చూసారా, ఇదంతా గుహ. మధ్యలో మళ్ళీ మనం హైట్ కూడా తగులుతుంది, చూసుకొని నడవాల్సి ఉంటుంది. చాలా బాగుంది ఈ గుహ. నేను మెట్లు ఎక్కి వచ్చినప్పుడు చాలా శ్రమ పడ్డాను కదా, ఇక్కడికి లోపలికి వచ్చాక శ్రమ అంతా పోయింది నిజంగా. ఇదిగోండి, ఇక్కడ వంగి రావాలి. నేను ఈశ్వరి అమ్మవారిని దర్శనం చేసుకున్నాను. మళ్ళీ స్వామి ప్రత్యేకంగా అనుమతి ఇవ్వటంతో షూట్ చేసుకోవడానికి వచ్చి షూట్ చేస్తున్నాను అనమాట. మీ అందరి కోసం ప్రత్యేకంగా ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను.
ఈశ్వరీదేవి 14 సంవత్సరాలు తపస్సు చేసిన గుహ అన్నమాట ఇది. లోపల చూసారా ఎంత స్వెట్ అంటే అలా కారిపోతుందన్నమాట. అణువణువున అలా స్వెట్ వచ్చేసిందనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ గుహ. తప్పకుండా మీరు బ్రహ్మంగారి మఠం గనక దర్శిస్తే ఈ గుహను తప్పకుండా చూడండి. ఫుల్ వీడియో నేను త్వరలోనే పోస్ట్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. TV21 the better choice.
ప్రత్యేక అనుమతితో నేను ఈ షూట్ చేస్తున్నాను అనమాట. మీ అందరి కోసం తప్పకుండా చూడండి. ఈ గుహ చాలా బాగుంది, చాలా విశిష్టమైన గుహ. అమ్మవారు 14 సంవత్సరాలు ఇక్కడ తపస్సు చేశారంట.